ఈ లోకంలో నువ్వు ఎంత కష్టపడినా ప్రతిఫలం పొందిన రోజు వీడు మావాడు మావాడు అంటూ పరిగెత్తుకునే వచ్చే జనమే, నువ్వు అంతే కష్టపడుతూ ఓడిపోయిన రోజు వీడు పరాయివాడు పరాయివాడు అంటూ అదే జనం తిడతారు. లేదా వాడెందుకురా బేకార్ అని చెప్పి నిన్ను కృంగదీస్తారు. పొగిడే వాళ్ళు వాళ్ళే, తిట్టే వాళ్ళు వాళ్ళే. మారుతుంది ఏంటంటే నువ్వు కష్టపడే విధానం, నువ్వు సాధించే విధానం. లోకులు కాకులు అనుకుంటే నువ్వు సాధించినా సాధించకపోయినా నువ్వు బతుకుతున్న బ్రతుకు నీకు నచ్చితే నువ్వు అందులో హీరోవే. మిగతా అంతా ట్రాష్. వాడేమనుకుంటాడు, వీడేమనుకుంటాడు, వాడు నావాడు వీడు నావాడు అని తనకలాడే కంటే మనకు మనతోటి మనకు ఈ క్షణం ఎవరైతే మనతో ఉంటారో వాళ్ళే మన వాళ్ళు. మన గురించి మనతో ఉన్నప్పుడు మనతో లేనప్పుడు కూడా మంచిగా ఆలోచిస్తాడు, వాడే మంచివాడు. మన గురించి మన దగ్గర మంచిగా ఉండి మనం లేనప్పుడు ఎవడైతే చెడ్డగా మాట్లాడతాడో వాడు దుర్మార్గుడు. నీకు నీ ముందర నీ వెనుక అంటే నువ్వు ఉన్నప్పుడు నువ్వు లేనప్పుడు ఒకేలాగా మాట్లాడేటోడు ఉంటాడు చూడు, అట్లాంటి వాడు ఉంటే మాత్రం నువ్వు అదృష్టవంతుడివి. వాడు నీకు నిజమైన ఆత్మీయుడు అవుతాడు. అందుకే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నువ్వు చేసి సాధించిన రోజు చప్పట్లు కొట్టేటోళ్ళని చూసి మురిసిపోకు. ఓడిపోయిన రోజు ఎవరైతే నీకు ముందు చప్పట్లు కొట్టింటారో ఇంకొకసారి నువ్వు ఓడిపోయినావు అనుకో, అదే జనం నిన్ను కింద పట్టుకొని లాగేస్తారు, నిన్ను డిస్కరేజ్ చేస్తారు. ఆ జనం వల్ల నువ్వు కృంగిపోకు. అంటే గెలిచినప్పుడు పొంగిపోవద్దు, ఓడిపోయినప్పుడు కృంగిపోవద్దు. నీది పని, నువ్వు గెలవచ్చు ఓడొచ్చు. ఒకసారి గెలిస్తే మళ్ళీ సారి ఓడిపోవాలని లేదు, ఒకసారి ఓడిపోతే మళ్ళీ గెలవాలని లేదు. గెలుపోటములతో సంబంధం లేకుండా నీ పని నువ్వు చేసుకుంటా నువ్వు ఎలా బ్రతకాలో అలా బ్రతుకుతూ వెళ్ళినావు అనుకో, అందులో ఉన్న ఆనందం అంతా ఇంత కాదు. మైండ్లో నుంచి చెత్తను తీసేయాలి అంటే తనకలాడడం, నాది నాది, నావాడు నావాడు, నా మనుషులు అనేది మాత్రం తీయగలిగితే కనుక మైండ్లో నుంచి నిజంగానే బాగుంటుంది. మన కోసం ఉన్న వాళ్ళ కోసం ఏమైనా చెయ్యి, మన గురించి నష్టం చేసే వాళ్ళని వదిలేయి, వాళ్ళని ఏం చేయక్కర్లే, దేవుడు చూసుకుంటాడు. రెండే అంతే.